సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఐబొమ్మ సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఐబొమ్మ నిర్వాహకుడిగా ఉన్నటువంటి ఇమ్మంది రవిని అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా ఉలి ఉలిక్కిపడినటువంటి పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించినంత వరకు ఇమ్మంది రవి ఫాదర్ మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి నమస్తే. స్వామి, ఇమ్మంది రవి మీ అబ్బాయి ఎప్పటి ఇక్కడ ఉండేవాడు, ఎప్పుడో బయటికి వెళ్ళారు? ఈ ఐబొమ్మ అనేది ఒకటి ఉందనేది మీకు ఏమైనా తెలుసా స్వామి?
అది మీరు చెప్పిన తర్వాత చూశాను. ఐబొమ్మ అనేది పేరు కూడా వినలేదు. కాబట్టి మనకు ఏమంటారు మా అబ్బాయి మరి ఆడు ఇక్కడే, మరి మా తాతలే ఇక్కడ పుట్టారు, మరి మా తండ్రులు ఇక్కడ పుట్టారు, మేము పుట్టాం, మా పిల్లలు పుట్టారు, మా మనవలు పుట్టారు, అన్నీ ఇక్కడే స్థానికులు ఇక్కడ అందరూ. కాబట్టి
ఎక్కడి నుంచి ఏమైనా విదేశాల్లో ఉంటున్నారా రవి? ఇక్కడే ఉండి ఏమైనా ఉద్యోగం చేస్తున్నారా? ఆయన ఏం చేసేవాళ్ళు స్వామి?
విదేశాల్లో మా వాళ్ళు, మా కుటుంబం లేదండి. మా తాత ఊరు, మా మామయ్య పిల్లలు విదేశాల్లో ఉన్నారు. అంతేగాని మా మేము అంటే విదేశాలు కాదు, విదేశీ పై రాష్ట్రాల్లో కూడా లేవు. కాకపోతే మన మన జిల్లా విశాఖపట్నం జిల్లాలో ఈడు మాత్రం హైదరాబాద్లో ఉన్నాడు అని తెలుసు అంతవరకు. ఆడు చదువుకున్నాడు, డిగ్రీ వరకు చదివించాను పిల్లల్ని. మనకు మా ఇంట్లో కొన్ని సమస్యలు వచ్చి అందువల్ల కొంచెం ఫ్యామిలీ డిస్ట్రిబ్యూషన్లో నేను వేరే వెళ్ళిపోయాను. దగ్గరికి వెళ్ళిపోయి వీళ్ళు వదిలేశాను. తల్లి పిల్లలు ఒకటైపోయి నాకు మానసికంగా బాధ పెడుతుంటారని వేరే ఉంటే ఆ సమయంలోనూ ఆడు ఇక ఫస్ట్ ఇక్కడ ఉండలేక ఆకలితో ఎన్ని రోజులు ఉంటాడు. ఆడు ఎక్కడికో వాళ్ళ ఫ్రెండ్స్ని పట్టుకుని ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళాడని కూడా తెలదు, పలానా దగ్గరికి వెళ్ళాడని తెలదు కొన్ని సంవత్సరాల వరకు. ఆ తర్వాత అక్కడ పని నేర్చుకుని ఆకలితోనే ఉన్నాడు తెలుసు నాకు. ఆకలితో నెల ఉంటాడు, ఏదో పని నేర్చుకున్నా, ఆ ఫ్రెండ్స్ని పట్టుకుని ఏదో పని నేర్చుకుని బతుకుతున్నాడని తెలిసింది. మా పాపకు పెళ్ళి అయినప్పుడు మా పాప ఏదో ఫోన్ చేసిందట, ఆ ఆ పలానా దగ్గర ఉన్నాడు, ఫోన్ నెంబర్ కూడా నాకు తెలదు. దానికి ఎలా తెలిసిందో చేసి అప్పుడు ఆ పెళ్ళికి వచ్చాడు అని తెలిసింది. నేను చూడలేదు. ఆ నా ఆడలో నేను చేసుకో అన్ని పనులు నేను అంత చూసి అంత టైం లేదు. వచ్చాడు వెళ్ళాడని చెప్పారు అంతే.
ఇప్పటికి రవితో మీరు ఫోన్ మాట్లాడడం కానీ, ఎప్పుడైనా ఇంటికి వచ్చి వెళ్ళడం కానీ, వైజాగ్ రావడం, మిమ్మల్ని ఏమైనా కలవడం జరిగిందా స్వామి?
సొంత ఊరు, సొంత ఇల్లు, సొంత నాన్నే. అప్పుడప్పుడు వస్తాడు, ఆడు ఇష్టం వచ్చినాడు వస్తాడు, ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతాడు. అంతేకాని రావద్దన్న మనకు రైట్స్ లేవు అనా అన్నాం. ఇప్పుడు నేను ఉన్నాను, ఇల్లు ఉంది, నేనేం ఇక్కడ పట్టుకుని వెళ్ళిపోను కదా, ఇక్కడ ఎట్టి వాళ్ళకే కదా మన రావద్దని నేను అలాగంటాను. వస్తాడు, ఎందుకు బాబు రా వచ్చావు నన్ను అన్నాం, వెళ్ళిపోతే ఎందుకు బాబు వెళ్ళిపోయా అన్నాం. కాబట్టి అది లేదు ఇది లేదు, వస్తా
రవి ఎలా ఉండేవాడు చిన్నప్పుడు? ఎలా ఉండేవాడు? పెద్ద అయిన తర్వాత మీతో కొన్నాళ్ళు సంబంధం లేకపోయింది, మళ్ళీ మీరు కలవడం జరిగింది. మీతో ఎలా ఆప్యాయంగా మాట్లాడేవాడా? ఎలా ఉండే మీ మధ్యన సంభాషణ ఎలా ఉండేది స్వామి?
అంత ప్రేమ లేదు, అంత పగలం లేదు సార్. ఏదో వయసు వచ్చింది పెళ్లి చేద్దామని నేను పిల్లలు చూస్తాడు, నాకు ఏ ఫోటో అంత కష్టపడి సంబంధం చూసి ఫోటోలు అయితే ఇస్తే ఫోటో కూడా చూసాడు కాదు. చూడకుండా నాకు వద్దనేసాడు. వద్దనేసి మనం ఏంటంటాం, అయితే సరే బాబు నా వల్ల కాదు. ఇంకా ఆ ఫోటో తెచ్చిన వాళ్ళు వాళ్ళు అడిగేవారు, ఏటోటికి వెళ్ళారు, ఏటైంది ఏటైంది ఏటి చెప్పాలి. అవునని కాదని ఏదో చెప్పిస్తే వాళ్ళకి కన్ఫర్మేషన్ అవుతుంది. ఏది లేకుండా అయితే నా వల్ల కాదు బాబు అని చేతులు ఎత్తేసాను. ఆ తర్వాత హైదరాబాద్ మళ్ళీ వెళ్తాడు కదా, వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి ఎవరో పరిచయం అయ్యారట. మళ్ళీ వచ్చాడు, పలానా అమ్మాయి ఉంది, ఫోటో తెచ్చాడు, ఫోటో సెల్లో చూపించాడు. ఈ అమ్మాయి చూపిస్తే నాకు నచ్చలేదు. యాక్చువల్గా ఈ అమ్మాయి నచ్చలేదు. కానీ నచ్చలేదు మనందుకు, నీకు నచ్చిందని అడిగి చెప్తాం, నాకు నచ్చిందని అన్నాడు. అలాంటప్పుడు మనం ఏంటంటాం, నీకు నచ్చితే నాకేం నా అభ్యంతరం లేదు నాయనా, నీకు నచ్చిలో నేను చేస్తా చేస్తాం, అది మీరు వెళ్ళి అడగండి చెయ్యండి ఏదో అన్నాడు. అలాగేలే అయితే అనేసి మా పెద్దలు, మా మామయ్య గారు ఉన్నారు, మా మేనత్త, మా అన్నయ్య, మా వదిన, మా ఏరకోడు ఏరకత్తి వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి ఆ డేట్ అంటూ ఫిక్స్ చేసి ఆ వెళ్ళి నిశ్చితార్థం చేసుకుని వచ్చాం. పగలే నగ్నం పగ్నం పగలే పెళ్ళి అయిపోయింది. మళ్ళీ ఎక్కడో అలా అక్కడ పటాపంచలు అయిపోయి రైలు ఎక్కి మా సొంత ఊళ్ళకి ఎవరికి వాళ్ళకి వెళ్ళిపోయాం. అది
మీ కోడలికి ఆయనకి మధ్య ఏమైనా విభేదాలు ఉండి ఇప్పుడు విడాకులు తీసుకోవడం అంటూ జరిగిందని సమాచారం, దాని మూలాన వెళ్తూ ఉంటే అరెస్ట్ అయ్యారని సమాచారం, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నాకు తెలిసింది కాదు, అది న్యూస్లో చూస్తున్నాను, మీరు అటు విలేకరులు అడిగితే తెలుస్తుంది. కానీ అది నిజమని నేను అన్నాను. అది నిజమో అబద్ధం, అబద్ధం అన్నా నిజం అన్నాం, నాకు తెలియంది నేను ఎలా చెప్తాను. కాకపోతే వాళ్ళిద్దరికీ గొడవలు ఏమైనా తెలిసింది తెలిసింది అయితే వాళ్ళ చెల్లికి చెప్పు, నాకు చెప్పకుండా వాళ్ళ చెల్లికి ఫోన్ చేశారు, నాకు ఇలా డైవర్స్ అయిపోయింది. అయితే ఆ గొడవలు ఆ గొడవలు పడినప్పుడు ఆలోచించండి, ఆ గొడవ
మీరు నాకు ఒకటి చెప్పండి స్వామి, ఇది పక్కన పెట్టండి. ఐబొమ్మ పేరుతో రవి నిర్వహిస్తున్నారని తెలియడం, దాంతోపాటు అరెస్ట్, ఐబొమ్మతో రవి అనే పేరు ఎక్కడికో దేశ విదేశాలు కాదు ప్రపంచ దేశాలకే పాకేసింది. మీకు ఏమనిపిస్తా ఉంది స్వామి ఆయన?
ఇదేదే మంచి పని అంటే గర్వపడ్డానికి. ఇదేమన్నా మంచి పని చేశాడు, దేశం కోసం ప్రాణం ఇచ్చాడంటే నేను చాలా నేనే ఇచ్చేస్తాను ప్రాణం దేశం కోసం అయితే రెడీగా ఉన్నాను ప్రాణం ఇచ్చాడు దేశం కోసం. మహానుభావులు ఎంతో వీరమాతలు, వీర ఈ పురుషులు దేశం కోసం ప్రాణం. అల్లూరి సీతారామరాజు, నేను ఇప్పటికీ అతను తలుచుకుంటే కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయి. అలాంటి మహానుభావులు వాళ్ళకంటే మనం ఏమాత్రం గోసి దేశం కోసం అయితే మనం గర్విస్తామండి. ఇదే దేశం కోసం చేసేటట్టు, దేశం కోసం కాదు కదా. అలా అంటే గర్వించే టైంలో అయితే నేను గర్విస్తాను, ఇది గర్వించే తగ్గ పని కాదు. కాబట్టి తప్పు చేశాడు, ఆ తప్పు కూడా నిన్న టీవీలోనూ మీ విలేకరులు చెప్తేనే నాకు తెలిసింది. అది మొన్న ఉదయం నేను పడుకొని ఇంకా లేగలేదు, మా పిన్నిలు వాళ్ళు వచ్చి ఫోన్లు చేస్తున్నారు. మా తమ్ముడు మధురవాడలో తమ్ముడు ఉన్నాడు బట్ట, ఆడు పేపర్ చూసిరట. ఆడు పేపర్ చూసి అన్నయ్య గారు అబ్బాయి రవిలా ఉన్నాడు ఇలాగ పేపర్లో పడ్డదని మా ఇరుగోలుగా ఫోన్లు చేస్తే మా మేనకోడలికి మా చెల్లి గారు పాపం నెట్లో నట్లు చూసి ఆ మాయే మాయ గారు అబ్బాయే ఏదో చెప్పిందట. వాళ్ళందరూ నాకు ఫోన్లు చేసి ఇంటికి వచ్చి మా పిన్ని ఒకటి చెప్పింది, ఇదేంటి అందరూ ఎలా చెప్తున్నారని సెల్ ఓపెన్ చేసి యూట్యూబ్ కొడితే మొత్తం ఛానల్ అందరూ ఇచ్చేస్తున్నారు. ఏటి కర్మ మనకెందుకు ఈ బాధ, ఏదో కష్టపడి పని చేసుకుంటున్నాడు, చేసుకోవచ్చు సార్. మన కడుపు సరిపోదు కాదు సార్, ఇబ్బంది లేకుంటే తిన్నంత ఇబ్బంది లేకపోతే సరికాదు సార్. ఏడు మోసిపోతాం, తిన్నందుకుంటే చాలా ఇబ్బంది లేకుండా ఎందుకు ఇలా పని చేయడం బాధపడ్డాను. ఇలాగ విలేకరులు తండోపు తండోలు వచ్చేస్తాను. ఏటంటాం వాళ్ళు, వాళ్ళు ఏటంటాం చెప్పండి. నాకు నేను అన్నమే తినలేవలేదు, నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, గ్యాస్ట్రిక్ ఉంది, అన్ని కళ్ళు గ్లకోమా ఉంది, అన్ని బాధలున్నా తిన్నవలేదు వాళ్ళు, తిన్నవలేదు.
సరే బాబాయ్ బాబాయ్ అయితే స్వామి మెయిన్గా ప్రభుత్వానికి ఏం చెప్తున్నారు? ఎందుకంటే రవి అరెస్ట్ అయ్యారు, మీరే దాన్ని వ్యతిరేకిస్తున్నారు, ఎందుకంటే దేశం గర్వించే పని కాదని. ఎటువంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు? ఎందుకంటే మీ మాటల్లో అర్థమవుతా ఉంది, దేశం కోసం పోరాటం చేస్తే నేను కూడా పోరాటం చేయడానికి రెడీ అని. ఏం చెప్తా ఉన్నారు ప్రభుత్వానికి? కానీ మిగిలిన వాళ్ళు ఇది చూసి మిగిలిన వాళ్ళు ఎవరు ఆ తోవకు వెళ్లకుండా ఉండేందుకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళ అవతల వాళ్ళు మెచ్చుకుంటున్నారంటే వాళ్ళు ఏదో లాభం పొందారు, లాభం పొందకపోతే చెప్పరు. నెక్స్ట్ నేను ఈ పోలీసులకి చట్టానికి చెప్పినంత పెద్దోడిని కాదు కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ పోలీసులు పట్టి పట్టుకున్నారు పట్టుకున్నారు కాబట్టి నేను వదిలేయండి సార్ అంటే వాళ్ళు వదలరు. లేదు పట్టుకుంటే సార్ అంత పట్టుకుంటారట, మనం చెప్తే పట్టించుకుంటారట. అది లేదు ఇది లేదు, ఏ మాట చెప్పినా నా చెల్లని మాట అది కదండి. చట్టానికి ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా చట్టానికి తల వంచదు, తప్పదు. ఎవడి కోసం వచ్చింది తల డబ్బున్నోడైతే మాత్రం. అది చట్టం చట్టం చట్టమే, చట్టానికి లొంగవలసిందే. లేకపోతే లొంగపోతే ఎలా లొంగదీయాలో పోలీసులకి చట్టానికి తెలుసు. కాబట్టి మనం దేనికి చట్ట వ్యతిరేకంగా మనం మాట్లాడుకోవాలి. కాకపోతే ఏంటి, ఆ సజ్జనార్ సార్కి, ఆ భగవంతుడికి, సజ్జనార్ సార్ నాకు తెలుసు అంటే వ్యక్తిగతంగా తెలుసు, న్యూస్లో చూస్తాను కదా. ఆయన ఆయన బాగా స్ట్రిక్ట్ ఆఫీసర్. కాకపోతే ఆయనకి కనికరించి మా మనవరాలు ఉంది, మనవరాల కోసం ఆయనకి ఏదో వార్నింగ్ ఇచ్చి అవసరమైతే రెండు దెబ్బలు కొట్టేనా సరే కొద్దిగా సులువుగా ఆయన్ని వదిలేటట్టు ఆయన్ని సజ్జనార్ స్వామికి నా ఆ భగవంతుడికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏదైతే చూడొచ్చు మనం ఇమ్మంది రవి ఇంటి దగ్గరికి రావడం, వాళ్ళ ఫాదర్తో కనుక్కోవడం జరిగింది. ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి పరిస్థితి, ఒకరు అబ్బాయి ఇంకొక అమ్మాయి ఉన్నటువంటి పరిస్థితి. గతంలో కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇంటికి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి, ఆయనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళడం, తమ ఫ్రెండ్స్తో ఏం వ్యవహారాలు చేశారు, అక్కడి నుంచి ఫ్రెండ్స్తో కలిసి కూటి కోసం, కూటి విద్యలు అనేటట్లు కూటి కోసం వెళ్ళి ఇటువంటి దాంట్లో ఇరుక్కుపోవడంపై అయితే మాత్రం ఒకవైపు బాధం వ్యక్తం చేస్తూనే మరొక వైపు ఏదైతే ఇటువంటివి దేశ వ్యతిరేక చర్యలు కాబట్టి ప్రభుత్వం శిక్షించాలి, కానీ తమకున్నటువంటి పరిస్థితుల్ని అనుకు ఉన్నటువంటి పరిస్థితుల్ని పరిశీలించిన అనంతరం కూడాను ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అయితే తండ్రి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే చూడవచ్చు. మరి పర్సన్ నారాయణతో భరత్, mega nine TV, Visakha నుంచి.